నాయుడుపేట కీర్తిశేషులు మా నాన్న మా తల్లిదండ్రులైన శ్రీ కోటూరు వెంకటరాయలు గారు, శ్రీ కాంతమ్మ గారు కాంతమ్మ గారు నిర్మించిన ఈ సాయిబాబా మందిరము నెల్లూరు జిల్లాలోనే అతి ప్రాచీనమైనది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో ఈ మందిరం నిర్మించినారు. ఆ కాలంలో బాబా గురించి నూటికి ఒకరికి కూడా తెలియని పరిస్థితుల్లో బాబా మందిరం నిర్మించాలనే సత్సంకల్పంతో భక్తులను మరియు మా కుటుంబ సభ్యుల పూర్తిగా సహకారం తీసుకొని మందిరాన్ని చాలా కష్టపడి నిర్మించినారు. మరియు ఈ మందిరమునకు మా తల్లిదండ్రులైన వెంకటరాయలు గారు, కాంతమ్మ గారు తమ సొంత స్థలాన్ని అదేనుగాక నాటి నుంచి కష్టపడి మందిరాన్ని ఒక నా జిల్లా మందిరంలోనే అత్యంత ప్రముఖమైనదిగా తీర్చిదిద్దినందుకు వారికి సదా మేము కృతజ్ఞతలు. నేడు రెండు వేల పది నుంచి నా ఆధ్వర్యంలో మందిరము భక్తుల ఆదరణతో దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ నలభై ఆరో వార్షికోత్సవము మరియు గురు పూర్ణిమ మహోత్సవం కావున భక్తులందరూ పై కార్యక్రమంలో పాల్గొని బాబావారి ఆశీస్సులు పొందగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాము.
Incoming.
ఓం శ్రీ సాయిరామ్.